ఈ అసంతృప్తి అంతా మరి ఇప్పుడు brs ప్లస్ అయిందా? brs ఎన్ని సీట్లు వస్తాయి ఇప్పుడు? మీరు ఒక congress ఒక ఏడు అంటారు అనుకుందాం.
ఒక్కటి సార్, ఇప్పుడు ఎక్కడ ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్స్ అంటే మే నేను గమనించిన అంశాలు ఏంటంటే, ఇప్పుడు మనం అందరం చేసిన సమిష్టి కృషి వల్ల సోషల్ మీడియా కానీ, వేరే పౌర సంఘాలు కానీ, లేకపోతే మాలాంటి వాళ్ళు కానీ, మనం చేసిన ఈ సమిష్టి కృషి వల్ల ఏం జరిగిందంటే brs లో ఉండే మోడరేట్ పీపుల్ అంతా congress వైపు వచ్చినారు. వచ్చేసేసి అరే ఈ kcr పాలన గాడి తప్పింది, ఇదంతా చాలా దౌర్జన్యపూరితంగా ఉంది, అరాచకంగా ఉంది అని వాళ్ళంతా congress వైపు మొగ్గు చూపెట్టినారు. మొగ్గు చూపెట్టినారు. congress కి ఎక్కువ శాతం ఓట్లు వేయడం, congress రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఎప్పుడైతే congress పరిపాలన అనుకున్నంత మెరుగుగా జరగకపోవడము, చాలా విషయాలలో ముఖ్యమంత్రి అటెన్షను ఏవైతే ప్రజాహితం కోసమని మేనిఫెస్టోలో పెట్టినామో ఆ అంశాల మీద కాకుండా ఈ పార్టీల చీలికల మీద, పార్టీలలో వ్యక్తులను చేర్చుకోవడం మీద, తర్వాత ఒకే వర్గానికి కొమ్ము కాయడము, ఇట్లాంటివన్నీ చేయడము, తర్వాత ఇది ఈ కొత్తగా తీసుకొచ్చిన వాళ్లకు టికెట్లు కేటాయించడము, దీనివల్ల ఏమైందంటే జనరల్గా గ్రాస్ రూట్ లెవెల్ వర్కర్లో చాలా డిజల్యూషన్మెంట్ జరిగింది. ఈవెన్ ఎమ్మెల్యేల నియోజకవర్గాల వారికి కూడా brs వాళ్ళని ఎక్కువ మందిని చేర్చుకున్నారు. మళ్ళా brs లో ఎట్లయితే congress లో అయితే మొదటి నుంచి ఉన్నారో, సహజంగా congress పార్టీతో ముడిపడి ఉన్నారో వాళ్ళందరూ వెలివేయబడ్డట్టు చూడబడ్డారు. తర్వాత ఇప్పుడు ఒక ఇక్కడ మా congress లో కూడా ఒక బీటీ స్కీమ్ తయారైపోయింది అనమాట.
బీటీ స్కీమ్ అంటే
బీటీ అంటే బంగారు తెలంగాణ బ్యాచ్ అని ఒకటి ఉండేది కదా, అట్లాంటి బ్యాచ్ మా దగ్గర తయారైంది. వాళ్ళు పోయి ఎమ్మెల్యేల చుట్టూ అంతా వాళ్ళే ఇక, ఎందుకంటే వాళ్ళ దగ్గర నాలుగు డబ్బులు ఉండే.
అంటే congress
పాపం సహజంగా పది సంవత్సరాలుగా ఆపోజిషన్ పార్టీలో ఉన్న సహజమైన congress కార్యకర్తల దగ్గర డబ్బులు లేవు. ఈ brs నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. వీళ్ళు చాలా లెవెల్ వేయడము, ఎమ్మెల్యేలకు పెద్ద పెద్ద గజమాలలు వేయడము, ఎమ్మెల్యేల చుట్టూ బాగా తిరగడము, ఈలలు కొట్టించుడు, ఇదంతా చేసేటప్పటికి వీళ్ళు కూడా అమ్మ ఇక వీళ్ళతోనే మనకు బాగా ఏదో కలిసి వస్తుందనే భావనలో పోయినారు. అసలు సహజమైన కార్యకర్తలు దూరం అయినారు. దీంతో ఏం జరిగిందంటే ఎవరైతే brs నుంచి congress వైపు వచ్చినారో వాళ్ళు, తర్వాత brs ఎట్లాగూ గెలవదు కాబట్టి brs ఓటర్లు వీళ్ళంతా కలిసి bjp వైపు వెళ్ళారు. అనూహ్యంగా bjp ఈసారి గ్రామీణ ప్రాంతాలలో బాగా పెరిగింది. అసలు మేము ఊర్లలో వెతికి వెతికితే కూడా ఒకళ్ళు ఇద్దరు ఎక్కడో మార్వాడి సేట్లు, తర్వాత కోమట్లు అట్లాంటి కొంతమందే ఉందరు bjp తరఫున. అట్లాంటిది ఈసారి యూత్ చాలామంది modi modi అనులు, కేంద్రంలో modi యే ఉండాలని అనడము, తర్వాత bjp కి చాలా అంటే చాలా మద్దతు పెరిగింది. ఇది ఒక రకంగా
మీరు షాకింగ్ సర్ప్రైజ్ న్యూస్ చెప్తున్నారు సార్.
నిజం సార్, జోక్ కాదు. మేము ప్రా
మీరు congress పార్టీ నుండి ఈ మాటలు చెప్పు
సార్ వాస్తవం సార్. ఇప్పుడు ఒక విషయం పన్నా, వాళ్ళకి నేను పోయి చెప్పి మీరు అటు బీఆర్ అటువైపు పొండి అని నేను అనలేదు. నిజానికైతే నా అంత వ్యతిరేకి modi ప్రభుత్వం పట్ల కానీ bjpని వ్యతిరేకించే వ్యక్తులలో ఎవరుండరు, ఎవడు ఎవరిని మాటలేదు.
మీ మాట కూడా మీ మాట కూడా వినే పరిస్థితి లేదా?
వాళ్ళు కేవలం ఒకటే మాట, అప్పుడు kcrని ఓడగొట్టాలని మీకు ఓటు వేసినాము, కేంద్రంలో మాత్రం modi ఉండాలన్నది మా ఆలోచన, మేము మీకు అప్పుడే చెప్పిన వాళ్ళు. తర్వాత రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ brs లోంచి congress చేరిన కార్యకర్తలు, తర్వాత congress కార్యకర్తలు కలిసి ప్రజల దగ్గరికి ఓట్లాడడానికి పోతే మీరు మీరు అప్పుడే మస్తు ఓళ్ళనోళ్ళు తిట్టుకున్నారు, మళ్ళీ ఇద్దరు కలిసి వచ్చిండ్రా అంటే మాతో వర్రించడానికే మీరు ఇదంతా చేసిండ్రా అని వాళ్ళు కూడా ఆశించుకోలేదు. నిన్న మొన్నటి దాకా దౌర్జన్యం చేసిన వాళ్ళని వెంట పెట్టుకొని మా ఇళ్లలోకి వస్తే మేము మీకు ఓటు వేస్తామా అని మహిళలు అడగడం మొదలెట్టినారు.
అంటే ఈ దీని వీళ్ళిద్దరు కలిసిపోవడం వల్ల bjpకి అడ్వాంటేజ్ ఉందంటారా?
అడ్వాంటేజ్ ఏంది అసలు జీర్ణించుకోలేకపోయినారు కా ఓటర్లు ఎవరు కూడా. సహజంగా కొంత మానవీయ కోణంలో కొంత సేవాభావంతో ఉండే congress కార్యకర్తలతో ఈ దౌర్జన్యాలకు అలవాటు పడ్డ brs కార్యకర్తలు కలిసిపోవడాన్ని జీర్ణించుకోలేకపోయినట.
జీర్ణించుకోలేకపోయారు.
దానివల్ల చాలా నష్టం జరిగింది.
కాదు సార్, ఇప్పుడు బస్సు యాత్ర kcr గారు చేసిర్రు, కొన్ని లక్షల మంది వచ్చారు ఎక్కడికక్కడ.
అవును కరెక్ట్. బట్ తర్వాత వాళ్ళు ఏం
మరి మీరు మీరు కూడా నాతో ఒకనొక టైంలో మాట్లాడినప్పుడు చాలాసార్లు ఇది kcrకు రెస్పాన్స్ వస్తుంది, ఇది కొంత kcrకు అడ్వాంటేజ్ అయ్యేటట్టుంది, జనాలు తండోపదండాలు వస్తారు, రేవంత్ రెడ్డి ఇట్లా తిట్టడము ఆయనకు ప్లస్ అవుతుందని చెప్పారు.
ఎస్ అవును బస్ యాత్రకు మంచి రెస్పాన్స్ వస్తుంది వస్తున్నారు కరెక్ట్. బట్ సంభవ్ సంభవం ఏమైందంటే యాక్చువల్లీ లాస్ట్ టూ డేస్లలో brs వాళ్ళు కాడి తప్పించుకున్నారు.
మరి కన్వర్ట్ కాలేదా?
ఇక మొత్తం కంప్లీట్గా bjpకి మద్దతు ఇచ్చి ఎట్టి పరిస్థితులలో congressకు వ్యతిరేకంగా ఓట్లు పడాలా, రేవంత్ రెడ్డి మీద వ్యక్తిగతమైనటువంటి ఒక ద్వేషభావనతోని brs కార్యకర్తలు పనిచేస్తున్నారు.
అంతే.
అంతెందుకంటే మేము మా నియోజకవర్గాలలో అసలు ఎక్కడ కూడా bjpకి అంత పెద్ద అసలే ఉండదు.
అక్కడ bjp చాలా తక్కువ ఉంటుంది. మీకు మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి, పెద్దపల్లి అంతా లేదంటే congress brs ఉంటుంది.
మాదంతా కమ్యూనిస్ట్ బెల్టు, అక్కడ కోల్ బెల్టు అక్కడ ఉంటుంది. అట్లా అంటే అక్కడ కూడా ఈసారి brs బాగా bjp బాగా స్ప్రెడ్ అయింది. మంథనిలో గణనీయంగా పో పోలింగ్ జరిగింది. బెల్లంపల్లిలో బాగా మంది bjpకి ఓట్లు వేసినారు, మంచిర్యాలలో ఓట్లు వేసినారు. నేను పోయినా కదా, మేము పోయి వియూస్ ఏ సార్ అడిగినాం, లేదు సార్ మేము చాలా సార్ నేను సార్ నేను I'm entrenched in that areas.
అడిగిరా మీరు? అడిగిరా? మీ ఫ్రెండ్సే ఉన్నారు, మీ బంధువులు, రిలేటివ్స్, మీ శిష్యులు,
నేను ఎక్కడ పోయినా ఒక ఇరవై ముప్పై మంది జమ అవుతా అడుగు చాలా ఉంటారు.
అడుగడుగునా మీ మనుషులే ఉంటారు, అంటే మీ అభిమానులు ఉంటారు.
కాబట్టి వెరిఫై చేస్తే కొద్దిగా ఒక రకంగా bjp బాగా పుంజుకుంది సార్.
అంటే ఇప్పుడు సెకండ్ ప్లేస్ వస్తుంది అక్కడ,
దాదాపుగా రావచ్చు. అసలు ఈవెన్ పెద్దపల్లి బీఆర్ bjp గెలిచినా గెలవచ్చు,
అంటే ఏదన్నా సైలెంట్ వేవ్ నడిచి ఉంటే
అట్లా నడుచుంటే అట్లా కనపడ్డది. అంటే సంభవం ఏదంటే చాలా ఓపెన్గా చాలా ఓపెన్గా చెప్తా ఉన్నారు.
అంటే ఓపెన్గా చెప్పేస్తారు బయట,
అంటే మేము ఈసారి bjpకి వేస్తామని యువకులు చాలామంది చెప్పడం నేను గమనించిన.
అంతేనా?
అసలు వాళ్ళు మన మాట వినే స్థాయిలో కూడా లేరు
కాదు, మీ ఏరియాలోనే అట్లుంటే మరి నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ ఏరియాలో ఎట్లుంటుంది అంటారు?
సార్. సార్ మేము చెప్తున్నాం కదా సార్, ఇప్పుడు ఆదిలాబాదు, నిజామాబాదు, తర్వాత ఇట్లాంటి సీట్లు ఏవైతే ఆల్రెడీ వీళ్ళ కరీంనగరు, తర్వాత మల్కాజిగిరి, ఇట్లాంటి సీట్స్ అయితే కేక్ వాక్.
కరీంనగర్ కరీంనగర్
for the B J P విన్నారా? సికింద్రాబాదు
మీకు ఇప్పుడు మీరు మల్కాజ్గిరి కూడా మీకు చాలా చుట్టాలు ఉన్నారు, మీరు మా మీరు మామూలు
దగ్గర బంధువులు చాలామంది పోయిన వాళ్ళు అసలు అసహించుకున్నారు. వాళ్ళు ఒకే ఈటల రాజేందర్ తప్ప వేరే ఎవడుని వాళ్ళు నాయకులుగానే గుర్తించలేదు.
పట్నం సునీతారెడ్డిని
అసలు ఆమెని కౌంట్లోకే తీసుకోలేదు ఎవరు.
ముందు నుంచి మీరే విమర్శించారు కదా ఆమెకి ఈడ.
మేమని కాదు సార్, ఎవరైనా ఇష్టపడరు. ఇప్పుడు సహజంగా ఎన్నో ఏళ్ళుగా congress సంస్థతో ముడిపడి ఉండి congress సంస్థ కోసమే కృషి చేసి అన్ని సందర్భాలలో ఎంతో పీడనకు గురైన వాళ్ళని కాదని ఈ కొత్తగా వచ్చిన బీటీ బ్యాచ్ని తీసుకుంటే అది ఎవరు ఇష్టపడరు. నేనే కాదు, సహజంగా ఏ congress కార్యకర్త ఇష్టపడు, నాలాగే అందరూ రియాక్ట్ అయినారు
నాకు కూడా చాలామంది బహిరంగంగా ఇప్పుడు congress లో ఉన్న వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తుంటారు, తర్వాత ఇంకొక దగ్గర ఆ కరడు కట్టిన congress, కానీ వాళ్ళు నాకు చెప్పిన మాట ఏం తెలుసా, కడియం కావ్య టికెట్ ఇచ్చిర్రు, వరంగల్లో ఒక మాదిగ బిడ్డ లేడా?
సార్. ఎస్ సార్, సహజంగా congress కార్యకర్తలు ప్రజాస్వామ్యంలో కొన్ని విలువలకు కట్టుబడి ఉంటారు. ఆ విలువలను సాక్రిఫైస్ చేస్తే వాళ్ళు వాళ్ళ నాయకుడినైనా వ్యతిరేకిస్తారు. ఇది congress యొక్క ముఖ్యమైనటువంటి ఆలోచన సరళి. మీరు ఎవరైనా congress వాళ్ళు వాళ్ళకి నచ్చకపోతే ముక్కుసూటిగా మాట్లాడతారు.
కాదు సార్, నేను ఒకటి అడుగుతాను జనరల్గా, ఇప్పుడు మీరు congress లో ఉన్నారు, వరంగల్ రవి అని ఉస్మానియా యూనివర్సిటీ మీకు ఐడియా ఉంటుంది, ఆయన అద్భుతంగా రాస్తాడు, పాడతాడు, ఈయన తెలంగాణ ఉద్యమకారుడు, జైలుకి వెళ్ళిండు, congress అంటే ఆయనకు పిచ్చి, ఆయన ఎస్సీ మాదిగ సామాజిక అన్నారు.
కరెక్ట్, తెలుసు తెలుసు తెలుసు, అవును. పాటలు రాస్తాడు చాలా, అవును కరెక్ట్, అవును. మాదిగ సబ్, ఎస్ ఎగ్జాక్ట్లీ,
వరంగల్ ఆయన పేరు ఇంటిలోనే వరంగల్ రవి అని ఉంది.
కరెక్ట్.
మరి కడియం కావ్య, కడియం శ్రీహరి కూతురు, ఆమెకు ఉద్యమ నేపథ్యం లేదు, ఇక్కడ పబ్లిక్లో తిరగలే, ఆమెకు పాడరాదు, మాట్లాడరాదు.
ఏది లేదు. ఆమెకు గొప్ప క్వాలిటీ ఉంది తెలుసా. ఆమె వాళ్ళ ఫాదర్ తెలుగుదేశంలో ఒక ప్రముఖ నాయకుడిగా చలామణి అయినారు. తర్వాత చంద్రబాబు నాయుడుకు చాలా సన్నిహితంగా ఉండే.